Welcome to studiontelugu. Tirupati నగరంలో పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా జరిగేలా అన్ని ఏర్పాట్లు, జాగ్రత్తలు తీసుకుంటున్నామని తిరుపతి నియోజకవర్గం election returning officer, Tirupati municipal corporation commissioner Aditi Singh IAS తెలియజేశారు. తిరుపతి అర్బన్ ఎంఆర్ఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయంలో తిరుపతి రిటర్నింగ్ ఆఫీసర్ అదితి సింగ్ ఐఏఎస్ మీడియాతో మాట్లాడారు.
167 తిరుపతి నియోజకవర్గం ఎన్నికలకి సంబంధించి 5th మే నుంచి పోస్టల్ బ్యాలెట్ స్టార్ట్ అయింది అట్ ఎస్వి ఆర్ట్స్ కాలేజ్. మనం 8 సెంటర్స్లో పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేశాము. ఈరోజు 3 సెంటర్స్ జరుగుతున్నాయి. 5th మే నుంచి నిన్నటి వరకు 3732 ఓట్స్ పోల్ అయింది పోస్టల్ బ్యాలెట్ ద్వారా. దీంట్లో 84 హోమ్ ఓటింగ్ ద్వారా పోల్ అయింది. హోమ్ ఓటింగ్ టోటల్ మనకి 87 మెంబర్స్కి ఇచ్చాము. కానీ ఆ లిస్టులో పేరు వచ్చిన తర్వాత ఒక పర్సన్ చనిపోయారు, ఇద్దరు పర్సన్ వేరే స్టేట్లో హాస్పిటలైజ్ అయ్యారు. అందుకే ఆ 3 డిఫరెన్స్ ఉంది. సో టోటల్ 84 పర్సన్స్కి 6 టీమ్స్ ద్వారా హోమ్ ఓటింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో పోస్టల్ బ్యాలెట్ ఈరోజు కూడా కంటిన్యూ అవుతుంది ఫెసిలిటేషన్ సెంటర్ ఎస్వి ఆర్ట్స్ కాలేజ్లో. ఎవరైతే ఫామ్ 12 ఫిల్ చేయలేదో ఇప్పుడు వరకు కూడా వాళ్ళు కూడా డైరెక్ట్గా ఎస్వి ఆర్ట్స్ కాలేజ్కి వచ్చి అక్కడ ఫామ్ ఫిల్ చేసి అక్కడే వాళ్ళ ఓటు హక్కు వినియోగించవచ్చు. So this is regarding postal ballot. Then మన 13 మే యాక్చువల్ పోల్ డేకి సంబంధించి కూడా అన్ని ఏర్పాటు చేస్తున్నాము. So each and every polling స్టేషన్లో అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్లో ర్యాంప్స్ ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్, మనకి టోటల్ 274 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. 267 polling stations plus 7 auxiliary polling stations. So ఎక్కడ ఎక్కడ 1500 కౌంట్ ఆఫ్ ఓటర్స్ దాటింది అక్కడ అక్కడ ఇంకా ఒక additional auxiliary polling station as per ECI guidelines మనం ఏర్పాటు చేస్తున్నాము. సో టోటల్ ఫైనల్ కౌంట్ 274 వస్తుంది. ఈ 274 పోలింగ్ స్టేషన్ 109 లొకేషన్స్లో ఉన్నాయి. సో ఒక్కొక్క లొకేషన్లో మల్టిపుల్ పోలింగ్ స్టేషన్స్ ఉంటాయి కాబట్టి total locations are 109. 109 లొకేషన్స్లో 274 polling stations ఉన్నాయి. సో ఈ అన్ని లొకేషన్స్లో ఈచ్ ఎవ్రీ పోలింగ్ స్టేషన్లో అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ర్యాంప్స్ అన్ని చోట్ల ఆల్రెడీ ఏర్పాటు చేసాము. ఇప్పుడు షామియానా వేయడం, water, drinking water facility, toilets, adequate lighting, fans, ఇది అన్నీ కూడా queue management, health medical camp కూడా అన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. So on the day of poll ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ కూడా ఓట్ వేయవచ్చు. ఆ ఉద్దేశంతో మనం అన్ని ఏర్పాటు చేస్తున్నాము. సో ఆన్ మనకి క్రిటికల్ పోలింగ్ స్టేషన్ ఇప్పుడు వరకు 86 ఐడెంటిఫై చేసాము. సో కానీ each and every polling station, all 274 polling స్టేషన్లో వెబ్ కాస్టింగ్ ప్లాన్ చేసాము. సో ఆల్రెడీ అరేంజ్మెంట్ స్టార్ట్ అయింది. అట్లీస్ట్ 2 డేస్ ముందు అన్ని ఏర్పాటు కంప్లీట్ చేస్తాము వెబ్ కాస్టింగ్కి సంబంధించి. So all 274 polling station web casting both, అంటే లోపల కూడా బయట కూడా కెమెరాస్ ఫిక్స్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు మైక్రో అబ్జర్వర్స్ కూడా ప్రతి లొకేషన్లో ఒక మైక్రో అబ్జర్వర్ పెడుతున్నాము. దీంతోపాటు this videography కూడా ఆల్ లొకేషన్స్లో జరుగుతుంది. సో ఈ మూడు నాన్ ఫోర్స్ మెషర్స్, అంటే కొన్ని క్రిటికల్ పోలింగ్ స్టేషన్లో కొన్ని ఫోర్స్ మెషర్స్ ఉంటాయి. సో అక్కడ అడిషనల్గా సిఏపిఎఫ్ ఫోర్సెస్ ఎక్కువ మనం పెడతాము. దాంతోపాటు ఇవి non force measures, web casting and videography and micro observers, ఇది కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో డిస్ట్రిబ్యూషన్, మనకి distribution of EVMs to polling parties 12th of May చేస్తాము at SV Arts College. SV Arts College మనకి డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఉంది. రిసెప్షన్ కూడా అక్కడే చేస్తాము. 13th night pole అయిన తర్వాత పార్టీస్ అందరూ కూడా అక్కడికి వచ్చి డిపాజిట్ చేస్తారు. ఫైనల్లీ పద్మావతి ఇంజనీరింగ్ కాలేజ్లో మనకి టెంపరీ పర్మనెంట్ స్ట్రాంగ్ రూమ్ ఉంది for storing polled EVMs. So these are the arrangements. అక్కడ 12th మేకి సంబంధించి ఇప్పుడు ఆల్రెడీ అరేంజ్మెంట్స్ చేయడం జరుగుతుంది. సెక్టర్ ఆఫీసర్ వారీగా డిస్ట్రిబ్యూషన్ ప్లాన్ చేస్తున్నాము. Thank you. Fake ఓట్స్కి సంబంధించి each and every voter photo identity కార్డ్తో రావాలి. సో దాంట్లో పేరు చూసుకొని మనకి APO, first polling officer identify చేస్తారు. సో ఎపిక్ కార్డ్ ఉందా లేదా, ఆర్ ఎపిక్ కార్డ్ లేకపోతే మనకి ఇంకా 12 అదర్ ఐడెంటిఫికేషన్ కార్డ్స్ ఉన్నాయి. సో అవి కూడా చూసుకొని మన ఓటర్ లిస్ట్ కూడా, ఫోటో ఓటర్ లిస్ట్ కూడా ఉంటుంది. Then ఎవరైనా ఏదైనా ఆబ్జెక్షన్ రేస్ చేస్తే అప్పుడు మళ్ళీ ప్రిసైడింగ్ ఆఫీసర్ ఎంక్వైరీ చేసి ఫైనల్ డిసిషన్ తీసుకుంటారు. సో అందరూ కూడా మనకి పోలింగ్ ఏజెంట్స్ కూడా ఉంటారు కాబట్టి, సో ఏదైనా ఇష్యూ ఉంటే they can raise and presiding officer finally decide చేస్తారు. సో ఐడెంటిటీ ప్రూఫ్ ఉంటుంది కాబట్టి they will take due precautions to ensure no fake voting happens. ఏదైనా కేసు మన దృష్టికి వస్తే వెంటనే మనం క్రిమినల్ కేసు ఫైల్ చేస్తాము. ఆ పర్సన్ని పోలీస్కి వెంటనే హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. So we will give strict message to everybody that ఎక్కడా కూడా ఇలాంటివి ఇన్సిడెంట్ జరగకూడదు. ఎక్కడైనా జరిగితే we will వెంటనే we will file criminal case against that person. So మనకి this election ఇయర్లో సోమోటో డిలీషన్స్ ఉండదు, కానీ ఫామ్ 7 తీసుకొని డిలీషన్స్ చేసుకోవచ్చు. సో 22 జనవరి నుంచి, అంటే మనకి ఫైనల్ రోల్ పబ్లికేషన్ తర్వాత మనం 5557 డిలీషన్స్ చేసాము. దాంట్లో డూప్లికేట్స్ కూడా 998 చేసాము. 1240 దాకా డెత్ కేసెస్ చేసాము. Remaining migration, shifted, permanent shifted cases చేసాము. So these are all cases where form 7 were submitted. So form 7 ఎక్కడెక్కడ సబ్మిట్ చేయలేదు, those cases we could not delete. But అవి కూడా ఇప్పుడు ఓటర్ స్లిప్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. సో దాంట్లో ఎవరైతే ఇక్కడ లేరో, dead cases, shifted cases, absentee cases and even duplicate voters, ఆ కేసెస్ కూడా ఏఎస్డి లిస్ట్లో పెట్టడం జరుగుతుంది.
టైమింగ్.
రేట్ ఇప్పుడు వరకు 3732 పోల్ అయింది.
టోటల్ ఓట్లు ఎంత అసెంబ్లీ, తిరుపతి అసెంబ్లీ?
టోటల్ అంటే మనం ఫామ్ 12 ఒక ఎనెక్జర్ ప్రిపేర్ చేస్తాము.
35.
దాంట్లో 3620 పర్సన్స్కి ఫామ్ 12 రిసీవ్ చేసుకున్నాము, అప్రూవ్ చేసాం. కానీ దాంట్లో కొంతమంది రాలేదు. So at present total count మనకి 3732 ఉంది ఎవరైతే poll. This includes form 12 అంటే persons on polling duty, then second essential services AVES 12D form ఉంటుంది, then AVSC absentee voter senior citizens, absentee voter PWD. So senior citizens, పీడబ్ల్యూడీస్కి ఎవరైతే బెడ్ రిడన్ ఉన్నారో వాళ్ళకి హోమ్ ఓటింగ్ ద్వారా ఇచ్చాము. దీంతో పాటు ఒక 93 మెంబర్ సర్వీస్ ఓటర్స్ ఉన్నారు. వాళ్ళకి ఈటీపీబీఎస్ ద్వారా ఎలక్ట్రానికలీ ట్రాన్స్మిట్ చేయడం జరిగింది పోస్టల్ బ్యాలెట్.